టీ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. గత ప్రభుత్వ కాలంలో కనిగిరి నియోజకవర్గంలో జరిగిన అవినీతి అక్రమాలపై చర్యలు తీసుకోవాలని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. శనివారం జరిగిన శాసనసభ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వ కాలంలో జగనన్న కాలనీల పేరుతో స్థానిక వైసీపీ నాయకులు చేసిన దోపిడీని ఆయన అంకెలతో సహా వివరించారు.
అధ్యక్ష, అక్కడ దాదాపు 18 కోట్ల రూపాయలు కనిగిరి నియోజకవర్గంలోనే అధ్యక్ష, 18,39,43,375 కోట్ల రూపాయలు గతంలో ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అక్కడ దాంట్లో ముందుగానే 8,69,32,537 రూపాయలు ఆల్రెడీ ఇచ్చారు అధ్యక్ష. ఇంకా 9 కోట్లు ఇవ్వాలి. మరి ఇవి ల్యాండ్ లెవెలింగ్ పెట్టారు అధ్యక్ష. వాస్తవంగా అధ్యక్ష, అక్కడ చూస్తే కట్టుకున్న వాళ్ళు శాంక్షన్ చేసిన ఇంట్లో కనిగిరి లాంటి మండలంలో 25 గ్రామాలు ఉంటే 25 పంచాయతీలో 1795 శాంక్షన్ చేస్తే 64 కట్టారు అధ్యక్ష. అదే హెచ్ఎంపాడులో అయితే 23 పంచాయతీలు ఉంటే 803 శాంక్షన్ చేస్తే 0 అధ్యక్ష. అదేవిధంగా వెలిగండ్ల మండలంలో